tamminenisitaram తన పదవిని అడ్డం పెట్టుకొని ఏ రకమైనటువంటి అవినీతి కార్యకలాపాలు సాగిస్తున్నారు అనే దానికి నిదర్శనం ఈనాడు ఈ ఆడియో టేప్. ఒకసారి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా వినాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అని చెప్పి అందరితో చెప్తున్నానంటే అది గజ్జిలో పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నేను కారు ఒకటి వాళ్ళ దగ్గర కారు తీయించాను. ఆ కారు తొమ్మిది మాసం కారు బిల్ లేకపోతే కారు తీయించుకున్నా.
హ్మ్. హ్మ్.
మరి నేను బిల్లు కాబట్టి నేను చేసుకున్నాను సార్ కారు కట్ట పెట్టుకొని.
అంతే కదా! హ్మ్.
నా నా ప్రాబ్లం నాకు ఉంటుంది, నా రకాల నేను తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో వీళ్ళేమో నా నా పేరు చెప్పుకొని సోమేశ్వరరావు అనే వ్యక్తి ఎవరో తెలియదు, సోమేశ్వరరావు ఎవరో సంబంధం లేదు, ఆయన దగ్గర మీరు మోసపోకండి అని స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. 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 దొంగ ఐడీ కార్డ్ సృష్టించుకున్నాను. హ్మ్.
దొంగ ఐడి కార్డు దొంగ ఐడి ఒకటే జంగ గారు, మీరు ఛానల్ దీనిలో ఉన్నారు.
<chuckles> అవునవును. హ్మ్.
దొంగ ఐడి కార్డు సృష్టించుకున్నా అంటే దొంగ ఐడి కార్డు నేను ఎవరు ఏ ఆఫీస్ దగ్గర చూపించి దొరికిపోతే పట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏమి సార్ శేఖర్ గారు పిఏ అనే దొంగ ఐడి కార్డు పట్టుకొని వచ్చారంటే పట్టుకొని దొరికిపోవాలి.
హ్మ్.
ఆ దొంగ ఐడి కార్డు ఉందని చెప్పి మీరే చెప్తున్నారు. నా దగ్గర కార్డు దొరకాలి కదా, నా దగ్గర కార్డు ఉండాలి కదా.
హ్మ్.
నా దగ్గర కార్డు ఏది? నా దగ్గర డైరెక్ట్ మీరు పట్టుకుంటే నా దగ్గర కార్డుతో మీరు రెడ్ హ్యాండ్ పట్టుకోవాలి.
హ్మ్.
మరి నా దగ్గర కార్డు లేదని మీరే ఇదే సృష్టించారు, మీరే సృష్టించారు దొంగ ఐడి కార్డు అని.
హ్మ్.
ఏం సార్ ఫేక్ ఐడి కార్డులు ఎవరైతే సార్ బయట?
అంతే కదా! హ్మ్.
ఎందుకు ఎవరు
హ్మ్. హ్మ్.
ఫేక్ ఐడి కార్డులు ఎవరు ఎందుకు ఎవరు? మన ఐడి కార్డు అని ఉండాలి కదా సార్,
ఎందుకు? అవును. హ్మ్.
అది లేదు.
హ్మ్.
అది పరిస్థితి.
ఏంటి నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఏంటి ప్లాను, ఏం చేద్దాం ఇదే అంటే మనకి ఇలా చేశారని మాత్రం అందరూ ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
ఫ్యామిలీ బాధపడుతుంది, మన వాడుకొని ఇలా చేసి మన డబ్బులే నాశనం చేసుకొని వాడుకొని ఇలా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
పేపర్కి ఇచ్చారు. పేపర్ వాళ్ళకి ఏం తెలుసు అంటే సెక్రటరీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆయన కూడా తెలివైనడే కానీ సెక్రటరీకి తెప్పించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన డైరెక్ట్గా ఇవ్వలేదు, ఆయన డైరెక్ట్గా తమ దొక్కుతారుగా.
హ్మ్.
నాకు పిఏగా అపాయింట్ చేసిన లెటర్ ఉంది, క్యాష్ చేసిన లెటర్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నేను ఫారెన్ ట్రిప్ వెళ్ళింది, మన మా ముగ్గురు వెళ్ళిన ట్రిప్ వెళ్ళిన టికెట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఫారెన్ టూర్ మేమే కదా వెళ్ళాం. పిఎన్ తెలియకపోతే, సోమేశ్వరం వ్యక్తి తెలియకపోతే ఫోటోలు ఎందుకు ఉంటాయి?
అంతే కదా! హ్మ్.
నేను అకౌంట్ ట్రాన్సాక్షన్ పేపర్స్ ఉన్నాయి, నేను అకౌంట్ డబ్బు పంపించిన స్లిప్లు ఉన్నాయి,
హ్మ్.
నాతో ఫొటోస్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో మెన్షన్ చేసిన ఏ గన్మ్యాన్ కాదు, ఏ వెనక అడిగినా, ఏ ఆఫీసులో ఎవరికి అడిగినా తెలుస్తుంది సోమేష్ గారు అనే వ్యక్తి శేఖర్ గారితో తిరిగాడా లేదని
హ్మ్. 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 హ్మ్.
ఏదని చెప్తారు. ఇప్పుడు ఇదే మోసం చేశాను అనుకుంటే, మోసం చేసుకుని అనుకున్నప్పుడు మే రోడ్డు మీదకి ఎవరైనా రావాలి సార్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నన్ను మోసం చేశాడండి, ఇదిగోండి నా డబ్బులు తీసుకోండి అని రోడ్డు మీదకి రావాలి.
హ్మ్.
ఆ రోడ్డు మీద రాకుండా ఎలా సార్ మీరు స్టేట్మెంట్ ఇచ్చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు సెక్రటరీ మీద ఏమైనా కంప్లైంట్ వెళ్ళిందా?
ఉమ్,
సెక్రటరీ గారు ఇచ్చారు, బాలకృష్ణమాచార్యులు ఇచ్చారు.
ఉమ్,
సెక్రటరీ గారికి వెళ్ళి, సార్ మీ స్పీకర్ గారి పేరు చెప్పుకొని సోమేశ్వర అనే వ్యక్తి వచ్చి ఇక్కడ పది లక్షలు తీసుకున్నారు సార్ మా దగ్గర నుంచి, ఎవరని చెప్పారా?
ఉమ్, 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 ఉమ్,
ఆ చెప్పులో నువ్వు రోడ్డు మీద పెట్టండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ఏం పెట్టలేదు,
ఉమ్,
ఏమీ లేదు సార్. ఒట్టి fake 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 sir. నా దగ్గర డబ్బులు వసూలు చేసుకొని నాకు డబ్బులు ఇవ్వకుండా ఉండడానికి కేవలం ఇదే ఉద్దేశం సార్.
ఉమ్.
ఒకటి.
ఎంటైర్ ఎపిసోడ్ పైన ఒక్క ఇక్కడే కాదు నేను డిమాండ్ చేస్తుంది. సోమేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి ఈరోజు ఆయన మాట్లాడినటువంటి ఆడియో మాటలు విన్నాం. స్పీకర్ గారికి డబ్బులు ఇచ్చాను చాలా ధైర్యంగా చెప్తున్నాడు. స్పీకర్ గారికి నేనే ఒక వెహికల్ పెట్టాను, నా వెహికల్కి డబ్బులు కూడా ఇవ్వలేదని ఆయన చెప్తున్నాడు. స్పీకర్ అకౌంట్లకి, స్పీకర్ గారి మిస్సెస్ అకౌంట్కి నేను డబ్బులు ట్రాన్స్ఫర్ చేశానని వాటి ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. ఉగండా స్పీకర్ల సదస్సుకు కూడా నేను వారితో పాటుగా వెళ్ళాను. నేను ఆయనకి తెలియని మనిషిని అయితే నేను ఫారెన్ టూర్ ఎలా వెళ్ళాను, ఆయన ఇంటిలో ఎలా వెళ్ళాను, ఆయన ఆఫీసులో ఎలా వెళ్ళాను, ఆయన గన్మ్యాన్లు అడిగితే చెప్తారు, ఆయన అధికారులు అడిగితే చెప్తారని చెప్పి అంత ధైర్యంగా ఆయన చెప్తుంటే ఎందుకు ఈరోజు బాలకృష్ణమాచార్యులు వత్తాసు స్పీకర్ కార్యాలయాన్ని వత్తాసు తీసుకొని మాట్లాడినటువంటి బాలకృష్ణమాచార్యులు గారు ఎందుకు తప్పుడు ఐడి ఉన్నటువంటి వ్యక్తి మీద పోలీస్ కంప్లైంట్ వేయలేదు? ఎందుకు ఏ అవినీతి ఆరోపణలు, ఏ అవినీతి అయితే సోమేశ్వరరావు చేస్తున్నాడని మీరు మాట్లాడారో ఎందుకు వాటిపైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? ఇవ్వలేదంటేనే దానికి నిదర్శనం ఆయనే సోమేశ్వరరావే చెప్తున్నాడు. ఆయన చెప్పలేడు గనక, స్పీకర్ గారు మాట్లాడలేడు గనక బాలకృష్ణమాచార్యులతో చెప్పించాడని చెప్పి సోమేశ్వరరావే మాట్లాడుతున్నాడు. ఆ సోమేశ్వరరావు ఛాలెంజ్ చేస్తున్నాడు, నా పైన ఎందుకు కేసు పెట్టలేదని, నన్ను ఎందుకు పట్టుకోలేదని. ఈరోజు మాట్లాడుతూ ఉంటే ఈ ప్రభుత్వం అసలు ఉందా? అసలు ఈ రాష్ట్రంలో అవినీతి వేలునుకుపోయింది. ఈ అవినీతి ఈరోజు ఓడలు ఒక పెద్ద మర్రి చెట్టులా ఓడలు తన్ని ఈరోజు అవినీతి రాజ్యం వెళ్తా ఉంది. అందుకనే ఇక్కడే కాదు, జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ ఆయన మీరు సిఐడి ఎంక్వైరీ చేస్తే ఎవరైనా మోసపోయిన వాళ్ళు ఉన్నారా, మీరు ఫిర్యాదులు ఇవ్వండి అని అంటే బహుశా ఈ రాష్ట్రంలో అతను తమ్మినేని సీతారాం మీద వచ్చినన్ని అభియోగాలు, తమ్మినేని సీతారాం మీద వచ్చినన్ని ఫిర్యాదులు బహుశా ఇంకే ఒక్క వ్యక్తి మీద కూడా వస్తాయని నేను అనుకోవడం లేదు. కాబట్టి తక్షణమే సోమేశ్వరరావు ఉదంతంలో కేసు నమోదు చేయాలి, మొత్తం ఎపిసోడ్ అన్నిటి మీద కూడా విచారణ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈరోజు స్పీకర్ గారు చాలా ప్రవచనాలు మాట్లాడతాడు అవినీతి మీద. ఆయన ఈరోజు రాజకీయాలు మాట్లాడతాడు. స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాలకు అతీతంగా ఉండాలి. ఆయన స్పీకర్ అనేటటువంటి వ్యక్తికి పాలనతో సంబంధం లేదు. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఈనాడు రాజకీయాలు మాట్లాడుతూ పాలనలో కల్పించుకుంటూ తన పరిధిని మించి ప్రవర్తిస్తూ ఈరోజు తన పదవిని అడ్డం పెట్టుకొని అవినీతి అకృత్యాలు చేసేటటువంటి స్పీకర్ పైన తక్షణమే విచారణ జరగాలి, సిఐడితో విచారణ జరిపించండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆయన ఆమదాల వలసలో రాజశేఖర రెడ్డి గారి జయంతి కోసం రోడ్డుకి నడి రోడ్డు మీద ఎటువంటి అనుమతులు పొందకుండా, జిల్లా కమిటీ వారు అనుమతులు పొందకుండా నడి ఆర్అండ్బి రోడ్డు పైన విచ్చలవిడిగా విగ్రహాన్ని పెడుతూ దానికి ఏటూ ముద్దాయిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారిని ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు విగ్రహం పెడితే నాకు జగన్మోహన్ రెడ్డి గారు మంత్రిస్తారు అనేటటువంటి ఒక యావతో, ఒక ఆలోచనతో, ఒక స్వార్థంతో అక్కడ కార్యక్రమాన్ని పెట్టి మరుసటి రోజే నియోజకవర్గంలో అందరితో కూడా నేను మంత్రి కాబోతున్నాను, మంత్రిగా మళ్ళీ వస్తానని చెప్పి బయలుదేరి ఆయన ఇక్కడ విజయవాడ రావడం, జగన్మోహన్ రెడ్డి గారు తన తనదైనటువంటి శైలిలో తన నిర్ణయాలు తను తీసుకోవడం, దానిపైన జగన్మోహన్ రెడ్డి గారి పైన అలిగి రెండు నెలల పాటు నియోజకవర్గాల్లో కూడా అడుగు పెట్టకుండా, ముఖం చూపెట్టకుండా ఇక్కడే ఉండి ఇలాంటి అవినీతి కార్యకలాపాలు ఎంతోమంది యువతరాన్ని మోసం చేస్తున్నారు. ఇక్కడే కాదు, ఆమదాల వలస నియోజకవర్గం srikakulam జిల్లాలో కూడా షిఫ్ట్ ఆపరేటర్ ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసినటువంటి మోసపోయినటువంటి నిరుద్యోగ యువకులు ఉన్నారు. ఆనాడు సచివాలయ ఉద్యోగాల కోసం అని చెప్పి ఎంతోమంది మోసపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇంకా అనేక కార్యకలాపాల్లో ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి పనిలో కూడా లంచం లేకుండా, అవినీతి లేకుండా కార్యక్రమాలు లే ఆయన దైనందిన కార్యక్రమంలో అవినీతి ఒక భాగం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.